అంటే మనమే. ఎప్పుడు ప్రేమించాడంట తెలుసా? మనం మంచివారం కాక మునిపే, మనము పాపులుగా ఉన్నప్పుడే. మంచివారినే ప్రేమించుట మనకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మా లోపల కనరాదే.
మంచితనమన్నదే లేని
ఆ
మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా,
మహిమను విడిచావా, ఈ ధరణికి వచ్చావా.
ధరణికి.
ఎవరి కోసం వచ్చాడు దేవుడు? ఎవరి కోసం ప్రాణం పెట్టాడంటే మంచితనమే లేని మన కోసం. ఏమండి, ఒక ముక్కలో చెప్పుకుంటే ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఆలోచించుకో, మనం చేసిన దరిద్ర పనులకి మన మీద మనకే అసహ్యం కలుగుద్ది. మనం ఆలోచించిన ఆలోచనలు, మనం చేసిన క్రియలు, మన స్వభావాన్ని మనం ఒకసారి ఆలోచించుకుంటే మన మీద మనకే తిట్టుకోవాలనిపించింది. ఏమండి, నిజమా కాదా? ఆ మంచోళ్ళమేనా మనం? ఎవరిని తిట్టుకో.